అత్యంత అరుదైన అష్టాదశ భుజ మహాలక్ష్మి అమ్మవారు వరంగల్లోని భద్రకాళి దేవాలయ సమీపంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి యాజ్ఞిక పీఠంలో నెలవై ఉన్నారు. ఆలయ విశేషతలు, రాబోయే దేవి శరన్నవరాత్రుల్లో విశేష పూజలకు సంబంధించి దేవాలయ వ్యవస్థాపక ప్రధాన అర్చకులు శ్రీ కాళీ ప్రసాద్ శర్మ వివరించారు.
మహాలక్ష్మి అమ్మవారు అష్టాదశ భుజ మహాలక్ష్మి అమ్మవారు. అష్టాదశ భుజ మహాలక్ష్మి అమ్మవారు మనకు ఇంచుమించుగా ఎక్కడా ఈ స్వరూపం కనిపించదు. అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంటుంది. కాళీ, లక్ష్మీ, సరస్వతి అను మూడు రూపాల్లో మహాలక్ష్మి అమ్మవారు నెలకొని ఉంటుంది. అమ్మవారి చేతిలో త్రిశూలం, ఒక చేతిలో పానపాత్ర, ఒక ఈ విధంగా కాళీ స్వరూపము, ఒక చేతిలో శంఖచక్రాలు, ఇంకో చేతిలో జపమాల, కమండలము, సరస్వతి స్వరూపము, ఒక చేతిలో అమ్మవారి యొక్క శంకుచక్రాలు లక్ష్మీ స్వరూపము. ఇలా చండీ సప్తశతిలో అంతర్గతంగా ఏదైతే అమ్మవారి ధ్యాన శ్లోకంలో చెప్పబడ్డదో అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు పద్దెనిమిది భుజములతో ఇంచుమించుగా మన భారతదేశంలో ప్రత్యక్షంగా ఎక్కడ చూసి ఉండము. ఆ స్వరూపాన్ని పురాణాంతర్గతంగా అమ్మవారిని ప్రత్యక్షంగా తీసి ఆ రూపాన్ని చెక్కించి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదే కాకుండా దేవాలయం అష్టకోణంలో నిర్మించాము. అష్టకోణంలో ఎనిమిది కోణములలో ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క లక్ష్మీ అమ్మవారు నెలకొనబడి ఉంది. మొదట అమ్మవారి పైన ద్వారం పైన గజలక్ష్మి అమ్మవారు, అమ్మవారికి కుడివైపున ధనలక్ష్మి అమ్మవారు, ఆ తర్వాత ధాన్యలక్ష్మి అమ్మవారు, అమ్మవారి పార్శ్వభాగమున గణపతి. ఇక్కడే మనం సంకటహరి సంకటహర చతుర్థి రోజు గణపతికి విశేషమైన అభిషేక పూజాదికాలు నిర్వహిస్తాము. విజయలక్ష్మి అమ్మవారు, ఐశ్వర్యలక్ష్మి అమ్మవారు, వీరలక్ష్మి అమ్మవారు, ఆదిలక్ష్మి అమ్మవారు, సంతానలక్ష్మి అమ్మవారు, పార్శ్వభాగంలో కాళికాదేవి, దక్షిణకాళి అంటారు. ఈ అమ్మవారు శివారూఢాం శివుని పైన ఆరూఢురాలై చతుర్భుజములతో నెలకొనబడి ఉంటుంది. చతుర్భుజములు అనగా ఖడ్గము, అభయము, వరదము, ముండమాల ఇలా ధరించి అమ్మవారు దక్షిణకాళిగా నెలకొనబడి ఉంది.
వామభాగంలో జ్ఞాన సరస్వతి అమ్మవారు హంసవాహిని అయి వీణా పుస్తకము ధరించి ఉంటుంది. దసరా నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి. ఈ దసరా నవరాత్రులలో మొదటి రోజు కలశస్థాపన, గణేష పూజ, కలశస్థాపన, అమ్మవారికి విశేషమైన పూజలు నిర్వహిస్తారు. అలాగే నిత్యము అమ్మవారికి శైలపుత్రి, బ్రహ్మచారిణి, కూష్మాండ, చంద్రఘంట ఈ విధముగా నవదుర్గా క్రమం ఏదైతే ఉంటుందో ఆ నవదుర్గా క్రమంలో హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇందులో కూడా భక్తులు పాల్గొనవచ్చు. అదే కాకుండా అమ్మవారికి మధ్యలో వచ్చే శుక్రవారం నాడు పల్లకి సేవ ఉత్సవం జరుగుతుంది. విజయదశమి రోజు విజయదుర్గగా అమ్మవారిని ఆరాధిస్తారు. ఆ రోజు సంధ్యా సమయమున శమీ పూజ కూడా నిర్వహిస్తారు. నమస్కారం సమర్పయామి. మహాకాలభైరవ భగవానికి జై. ఇక్కడ భద్రకాళి దేవాలయం ప్రక్కనే ఉన్న మహాలక్ష్మీ యాజ్ఞిక పీఠం అంటారు. ఇందులో ప్రతీ నెల ఆరు నుంచి ఎనిమిది విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సంకష్టి రోజు, సంకటహర చతుర్థి రోజు గణపతి హోమము, గణపతికి విశేషంగా హవనము, తర్వాత సాయంకాలము గణపతికి అభిషేకము, ఒక్కొక్కసారి లక్ష దూర్వార్చన, ఒకసారి పుష్పార్చన, ఇలా పలు విధాలుగా పూజలు నిర్వహిస్తుంటాము. అదే కాకుండా పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమి రోజు అమ్మవారి సన్నిధానంలో సామూహిక చండీ హవనం నిర్వహిస్తాము. ఈ చండీ హవనంలో అన్ కూర్చునే అవకాశం అందరికీ భక్తులకు కూడా ఉంటుంది. అదే రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. అట్లాగే ప్రతి కాలభైరవ అష్టమి, పౌర్ణమి తర్వాత వచ్చే బహుళ అష్టమి ఏదైతే ఉంటుందో కాలభైరవ అష్టమిగా పరిగణిస్తాము. ఆ రోజు కాలభైరవ స్వామికి ఇక్కడ ఏదైతే దీపారాధన చేశారో అవి చూస్తున్నారు. ఈ దీపారాధన కూష్మాండ దీపారాధన అంటారు. భక్తులకు ఏదైతే అనారోగ్య సమస్యలున్నా, ఏవైతే కార్యాలు ఆటంకాలున్నా, భూతప్రేత పిశాచాది బాధలు ఉన్నా, ఈ విధంగా బాధపడుతున్న వారు ఏవైతే ఉంటారో వారందరూ వచ్చి ఈ కాలభైరవ స్వామికి కూష్మాండ దీపారాధన చేస్తారు. ఆ తర్వాత స్వామివారి పూజ అయిన తర్వాత కాలభైరవ స్వామిని అర్చించిన రక్షలు భక్తులకు కట్టడం జరుగుతుంది. అదేవిధంగా కాలభైరవ స్వామికి కాలభైరవ హవనం కూడా ఇదే రోజు ఈ స్వామివారి పూజ కాగానే నిర్వహిస్తాము. నా యొక్క పేరు కాళీప్రసాద శర్మ. ఈ భద్రకాళీ దేవాలయ ప్రక్కనే ఉన్న మహాలక్ష్మి యాజ్ఞిక పీఠానికి నేను వ్యవహరిస్తున్నాను వ్యవస్థాపకునిగా.
రత్నపాదుకా ప్రభావి రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం.
ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం దండవరదం హస్తే బిభ్రాణం మూషకద్వయం రక్తల్లంబోదరం శూర్పకృతం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతम् ఆవిర్భూతం చ దృశ్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః స్వాహా. నమో గణాధిపతయే నమో గణపతయే నమః ప్రమదయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శుభప్రదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. ఓం సుముఖాయ నమః స్వాహా. ఓం ఏకదంతాయ నమః స్వాహా. ఓం కపిలాయ నమః స్వాహా.
ఓం బాలచంద్రాయ స్వాహా. ఓం గజాననాయ స్వాహా. ఓం
ఓం వక్రతుండాయ స్వాహా.
ఓం శూర్పకర్ణాయ స్వాహా. ఓం హేరంబాయ స్వాహా. ఓం స్కందపూర్వజాయ స్వాహా. సర్వసిద్ధిప్రదాయకాయ స్వాహా. శ్రీ మహాగణపతయే స్వాహా. ఓం స్వాహా. ఓం శ్రీం స్వాహా. ఓం శ్రీం క్లీం స్వాహా.
శ్రీం హ్రీం స్వాహా. శ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
శ్రీ సహస్ర.